20న సర్వమత శిరిడి సాయిరాం మందిరంలో గురు పౌర్ణమి పండుగ. విశాఖపట్నం ఈ నెల 21వ తేదీన ఆదివారం గురు పౌర్ణమి సందర్భంగా రామజోగిపేట, అంగటిదెబ్బ, మహారాణిపేట ప్రాంతాల్లో గురు పౌర్ణమి పండుగ ఘనంగా నిర్వహిస్తున్నట్లు సాయి సేవకులు, ఆలయ ధర్మకర్త వియ్యపు చిన్నారావు తెలియజేశారు. ఈ సందర్భంగా మంగళవారం ఆయన మీడియాతో మాట్లాడుతూ శ్రీ షిరిడి సాయి మందిరంలో గురు పౌర్ణమి వేడుకలు ఎంతో ఘనంగా నిర్వహిస్తున్నట్లు తెలియజేశారు. 20వ తేదీ శనివారం స్వామివారి సంకీర్తన, కాగడహారతి, బాబాగారి గర్భగుడిలో పంచామృత అభిషేకం, బాబాగారికి మంగళస్థానం అలంకరణ, గాయత్రి హోమం వంటివి నిర్వహిస్తున్నట్లు చెప్పారు. అలాగే మధ్యాహ్నం హారతి, సాయినామ పారాయణం, సంధ్యాహారతి, షాజాహారతి, భక్తి భజన కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్లు తెలిపారు.
తర్వాత ఈ గుడికి మహిళా మండలి పెట్టామండి. వాళ్ళ ద్వారా కొన్ని కార్యక్రమాలు చేస్తున్నాం. ప్రతి సంవత్సరం కూడా ప్రతి పండుగ కూడా ఈ గుడిలో భారీ ఎత్తున జరుగుతుందండి. ఇక్కడ మన చుట్టుపక్కల ఎక్కడ కూడా విశాఖపట్నం మొత్తంలో కూడా ఇక్కడ సర్వమత షిరిడి సాయిరాం మందిరం అంటూ లేదు. ఇదే ఫస్ట్. ఇక్కడ అన్ని దేవుళ్ళు కూడా ఉన్నారండి. కులమత భేదాలు లేకుండా అందరూ కూడా ఈ గుడి దగ్గరికి వచ్చి దర్శించుకుంటారు. మేరీమాత, అల్లా, యేసు ప్రభు, తర్వాత విఘ్నేశ్వరుడు, కృష్ణుడు, ఎన్నో దేవుళ్ళు, అవధూతలు కూడా చాలామంది ఉన్నారండి. ఇక్కడ ఉన్న దేవుళ్ళు కూడా ఎక్కడ ఏ మందిరంలో ఉంటాయని ఉండొచ్చు, లేకపోవచ్చు. కానీ ఈ సర్వమత షిరిడి సాయిరాం మందిరం అండి, రామజోగిపేట, అంగడిదెబ్బ, మహారాణిపేట, విశాఖపట్నం. నా పేరు చిన్నారావు అండి. ఈ సాయిబాబా గుడి ధర్మకర్తని. దగ్గర ఈ గుడి కట్టి దగ్గర 24 సంవత్సరాలు అవుతుందండి. అప్పటి నుంచి ఇప్పటి వరకు ప్రతి పండగ కూడా ఈ గుళ్ళో సర్వమత సాయిరాం మందిరం గుళ్ళోని ప్రతి కార్యక్రమం చేస్తుంది. ప్రతి లక్ష వరకు కూడా ఇక్కడ భోజనాలు అవుతాయి, అన్నదానం అవుతుంది. ఈ రోజు ఏంటంటే ఇప్పుడు వచ్చే గురు పౌర్ణమి 3 రోజులండి. ఎప్పుడు కూడా 3 రోజులు పండగ చేస్తామండి. ఈ సంవత్సరం 20, 21, 22 అండి. 3 రోజులు కూడా చేస్తున్నాం. 21 గురు పౌర్ణమి అండి. ఈ గుళ్ళోని ఎన్నో కార్యక్రమాలు మేము ఆ బాబాగారి సంకల్పం వల్ల అది మనం ఎంత అనుకుంటే ఆయన ఎంతో చేసుకెళ్ళిపోతున్నారండి. ఆయన ఆశీస్సులు అంత భేదాలు లేకుండా అందరూ కూడా మేము చేసిన కార్యక్రమాలు పాల్గొంటున్నారు. దీనికి ఎంతోమంది కొంతమంది భక్తులు సాయి సహకారాలు అందిస్తున్నారు. వాళ్ళు ఎప్పుడు కూడా సుఖ సంతోషాలతో ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటున్నాం, ఉన్నారు, ఇంకా బాగుండాలని కోరుకుంటున్నాం. ఇక్కడ ఏ కార్యక్రమమైనా సరే మేము ఎంత అనుకుంటే ఆయన ఎంతో భారీ ఎత్తున చేసుకెళ్ళిపోతారండి. ఈ రామజోగిపేటలోని, అంగడి మహారాణిపేటలో, విశాఖలోని ఈ సాయిబాబా గుడి ఉండడం మాకు ఎంతో ఆనందకరం అండి, సంతోషం సార్.